హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తుఫాను దెబ్బ, మంతా తుఫాను దెబ్బకి kavali మండలం ఏదైతే చాలా వరకు చాలా ప్రాంతాల్లో నీట మునిగిపోయినాయి. మీరే చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి వరదలు అయితే ఎలా వచ్చినాయో. రాత్రి నుంచి ఇదే వర్షం కురుస్తూనే ఉంది, భారీ వర్షం. ఎక్కడా కూడా వాన అయితే తగ్గిన పరిస్థితి లేదు. చూడండి ఒకసారి మనం చూసుకున్నట్టయితే నీళ్ళు ఎలా పారుతున్నాయి ఇక్కడ ఏరియాలో వాటర్. భారీ వర్షాలకి రోడ్లు మొత్తం జలమయం అయిపోయినాయి. ఇది ఇండస్ట్రియల్ ఏరియా kavali. చూడండి ఒకసారి చూడండి, ఈ రోడ్డు మొత్తం పూర్తిగా మునిగిపోయింది. ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేదన్నమాట.